Hi friends, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా వెరైటీ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఇవి చూసారు కదా, వీటిని clove beans అంటారు. మార్కెట్లో కొన్ని చోట్లలోనే దొరుకుతాయి. మ్యాక్సిమం అయితే ఇవి మిద్దె తోట పంట అండి. కేరళ వెజిటేబుల్ ఇది. చాలా బాగుంటది. చిక్కుడు ఏ విధంగా అయితే టేస్టీగా ఉంటుందో చిక్కుడుకాయలు అదే విధంగా ఉంటది. ఇయర్ అంతా కాత వస్తుందండి. చిన్న కుండీలలో పెట్టినా కూడా పుష్కలంగా కాత వస్తుంది. సీడ్స్ ఎక్కడైనా అందుబాటులో ఉంటే తెప్పించుకొని చక్కగా ఈ మొక్కను పెంచుకోండి. చాలా హెల్దీ. షుగర్ పేషెంట్స్కి అయితే షుగర్ కంట్రోల్ అయ్యి మంచి ఐరన్, ఫైబర్ ఎక్కువ ఉండి చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి, పొడుగువి, చిన్నవి. మా ఇంట్లో అయితే రెండు రకాల మొక్క ఉందండి. వీటిని ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు మీకు చూపించబోతున్నా. వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇలా మధ్యలోకి కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారా, లేతగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. దొండకాయలో కలిపి కూడా చేసుకోవచ్చు, చిక్కుల్లో కలిపి చేసుకోవచ్చు, సపరేట్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పైన సీడ్స్ ఉంటాయండి. పైన మొగ్గలాగా ఉంది కదా, అక్కడ సీడ్స్ ఉంటాయి. ఈ విత్తనాలు ముదిరినవి అయితే ఇలా పొట్టు తీసేసి విత్తనాలు మాత్రమే వేసుకోవాలి. ఇలా లేతగా ఉంటే మాత్రం అంత మొత్తంగా కట్ చేసి వేసుకోవచ్చండి. వీటినే lavangam beans అంటారు, clove beans అంటారు. ఇలా అన్ని కట్ చేసి పెట్టేశాను చూడండి. ఉప్పు నీళ్ళల్లో మాత్రం వేయడం మర్చిపోవద్దు, తప్పకుండా ఉప్పు నీళ్ళల్లో వేయండి. ఎందుకంటే కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. కొంచెం వీటికి కలర్ మారే గుణం ఉంటుంది, కొంచెం పాలలాగా వస్తుందండి, కొంచెం జిగురు కూడా ఉంటుంది. అందుకనే ఉప్పు నీళ్ళల్లో వేయాలండి. కడాయి తీసుకున్నాను, ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ మరీ ఎక్కువ ఏం పట్టదు, సేమ్ దొండకాయలో వేసినట్టే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసాను. ఈ ఫ్రై కర్రీ కాబట్టి శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కావాలంటే కొంచెం మినపప్పు కూడా వేసుకోవచ్చండి తాలింపులో. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసాను. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసానండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను. ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకు వేసేసుకొని తాలింపు లైట్గా వేపుకోవాలి. మరి ఎక్కువ కలర్ వచ్చే వరకు అవసరం లేదండి, లైట్గా వేంపితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు కచ్చాపచ్చగా దంపి వేసుకోవాలి. అల్లం పేస్ట్ మాత్రం వేయకండి, ఇందులో వెల్లుల్లిపాయనే బాగుంటుంది. వెల్లుల్లిపాయ వేసి పసుపు వేసేసి అంతా కలిపేయాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసానండి. అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. లైట్గా తాలింపు వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ ఆనియన్ వేగాల్సిన పని లేదు. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ క్లవ్ బీన్స్ని నీళ్ళల్లో నుండి తీసి తాలింపులో వేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయి విత్తనాలు, ఎంత బాగా వచ్చాయి చూడండి. చిక్కుడు గింజలు వచ్చినట్టుగా వచ్చాయి. సాల్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. హాఫ్ టీ స్పూన్ వేసేసి అంతా కలిపేస్తున్నానండి. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ హైలో పెట్టి నేను అంతా మిక్స్ చేస్తున్నాను. మంచి కల్ కలిసిన తర్వాత కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ సిమ్లోకి మార్చి ఆల్మోస్ట్ ఈ clove beans మగ్గిపోయే వరకు మగ్గించాలి. ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించానండి. మనము ఉప్పు వేసాం కాబట్టి, నీళ్ళలో నుండి ముక్కలు తీసివేసాం కాబట్టి చక్కగా నీరు వచ్చి చక్కగా మగ్గిపోయింది. మళ్ళీ కాసేపు మూత పెట్టాను, ఇంకొక నిమిషం పాటు మగ్గించాను. అప్పుడు కలర్ మారిపోయి ఉడికిన కలర్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారి చక్కగా ఉడికిన కలర్లోకి వచ్చాయి చూడండి. ఒకటి నోట్లో వేసుకొని చూసినా కూడా మనకు తెలిసిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కారము, రెండున్నర టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, ఒక టీ స్పూను ధనియాల పొడి వేసేసి చక్కగా మూత తీసి పెట్టి అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేశానండి. మరీ కలర్ వచ్చే వరకు వద్దు, మాడిపోయే వరకు వద్దండి. ఇప్పుడైతే స్టవ్ కాస్త మళ్ళీ హైలోకి మార్చేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం వేసిన మసాలాలన్నీ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర వేసేసి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే అండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా హెల్దీగా కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. clove beans చేయడం చాలా సులువు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. కాబట్టి తప్పకుండా ఎక్కడ ఈ వెజిటేబుల్ దొరికినా కూడా మిస్ కాకండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, తర్ రైస్లోకి, తర్వాత దోశలోకి, దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. మిస్ కాకండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్త వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి కమ్మని రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.